శరత్ వాళ్ళ అమ్మ నాన్న శరత్ అలాగే జాహ్నవి వాళ్ళిద్దరిని పిలిచి ఇలా అంటూ ఉంటారు. ఎన్నాళ్ళుగా మేము ఈ ఇంటి వారసురాలు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. కానీ ఇప్పటికీ ఎలాంటి వారసురాలు లేదు. బగ్గి చాలా పెద్దవాడు అయ్యాడు. ఎప్పటైనా ఇప్పుడైనా సరే మాకు మా మనవరాల్ని మీరు ఇస్తారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అలాగే శరత్ వీళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అటుగా చెంగయ్య వస్తూ ఉంటాడు. చెంగయ్య వచ్చి అక్కడే ఆగి వాళ్ళ మాటలను వింటూ ఉంటాడు. ఇంతలో గంగాధర్ అయితే వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి తలుపు చాటుగా వచ్చి వాళ్ళ మాటలన్నింటినీ కూడా గంగాధర్ కూడా వింటూ ఉంటాడు. ఇక శరత్ అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. ఇంతలో శరత్ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా మాకు ఎలాగో ఒక కొడుకు ఒక కూతురు ఉన్నట్లుగానే మీకు కూడా ఒక కొడుకు కూతురు ఉండాలని అని చెప్పాము కదా. ఎప్పుడూ కూడా మీరు బగీని చూసి ప్రేమతో మురిసిపోతున్నారు కానీ ఒక్కసారి కూతురి గురించి ఆలోచించారా చెప్పండిరా, ఎందుకు నోరు విప్పటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, మేము బగీతోనే చాలనుకుంటున్నాం అత్తయ్య, బగీ చాలు మాకు అంతే అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆవిడైతే అదేంటమ్మా అలా అంటావు, అలా అనకు, మాకు కొడుకు కూతురు ఉన్నట్టుగా మీకు కొడుకు కూతురు ఉండాలి, అందుకే నాకు ఇంకొక వారసురాలు కావాలి, అందుకే మీరు ఖచ్చితంగా నాకు వారసురాల్ని ఇచ్చే తీరాలి, ఏమనకమ్మా నువ్వు అలా ఏమనకు, ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే, నీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతాను, నాకు వారసురాలు కావాలి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే జాహ్నవి శరత్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగ అయితే ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే గంగ ఏం సమాధానం చెబుతుంది అని చెప్పి అలా అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక చెంగయ్య కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళైతే గంగని బ్రతిమలాడుతూ ఉంటారు. అలా బ్రతిమలాడుతూ ఉండడం చూసి గంగ ఇలా అంటూ ఉంటుంది, సరే అత్తయ్య మీరు అనుకున్నట్లుగానే చేస్తాము అని చెప్పి తనకి మాట ఇస్తుంది. ఇక మాట వినగానే శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి గంగ నిజంగానే మాట ఇచ్చిందా, అసలు గంగ ఏం చేస్తుంది అని చెప్పి గంగాధర్ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆమె మాట కాదని లేక గంగ వారసురాలు ఇస్తానని చెప్పి మాట ఇస్తుంది. Please subscribe.